నా పేరు చింతాబాబు మాదిగ, mrps Telangana దక్షిణ జిల్లాల అధ్యక్షుడు.
ఐదు లక్షల రూపాయలు మహిళలకు ఇస్తున్నారు. ఇంకా
ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి mrps పక్షాన మేము మద్దతు తెలుపుతున్నాం.
ఏ రైతు రుణాలు
ఎందుకంటే మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీల వర్గీకరణ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున అసెంబ్లీలో చట్టం చేసింది.
మన స్టేట్
దానికి మేము కృతజ్ఞతలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచింది.
కోట్ల చేసి
మరి ఈ రోజు ఉప ఎన్నికలు వచ్చిన భాగంలోని mrps పక్షాన మేము ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే ఎస్సీల వర్గీకరణ ముప్పై సంవత్సరాల నుంచి ఆ పార్టీలు వచ్చినా కూడా ఇంప్లిమెంట్ చేయలేదు.
ఐదు దేశాలు వచ్చి అయిపోతున్నారు.
మరి సుప్రీంకోర్టు మరి ఆ రాష్ట్రాలుగా విభజించాలి, విభజించుకోవచ్చు, ముఖ్యమంత్రి గారి ఆధీనంలో ఉందని చెప్పేసి మరి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత వెంటనే గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మానవతా దృక్పథం కాదు, ఎస్సీల పక్షాన మాదిల పక్షాన ఉన్న రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీలో సమావేశం ఏర్పాటు చేసి కేబినెట్ మంత్రులతో చర్చించి ఏబీసీ వర్గీకరణ అమలు చేశారు.
కులాలు ఉన్నాయి. జనాభా ఓట్ల నాలుగు కోట్లు ఐదు వేల కోట్లు మీ స్టేట్
దాన్ని మేము కృతజ్ఞతలు. ఈ రోజు ఉప ఎన్నికలోని మంచి అవకాశం వచ్చింది. మాదిగలు, దళితులు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలోని పెద్ద ఎత్తునగా ప్రచారం చేసి అత్యంత మెజార్టీతోని ఓట్లు వేసి గెలిపించాలని చెప్పేసి mrps పక్షాన మేము మనవి చేస్తున్నాం.
నవీన్ యాదవ్ సారి
ఎందుకంటే మరి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు సన్న బియ్యం అయితేమి, ఉచిత ప్రయాణం అయితేమి, కరెంటు బిల్లులు అయితేమి, ఇండియన్ గ్యాస్ అయితేమి, రేపో మాపో కూడా మహిళలకి రెండు వేల ఐదు ఐదు వందల రూపాయలు కూడా వేస్తారు గవర్నమెంట్. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు, మరి గత ప్రభుత్వం కేసీఆర్ కొన్ని వేల కోట్ల రూపాయలు బాకీ పడి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి మీదేశారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం, మరి కొత్తగా వచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేబినెట్ మంత్రులతో చర్చించి ఆర్థిక విధానాన్ని బట్టి ఈ రోజు మహిళలకి, డ్వాక్రా మహిళలకి పెట్రోల్ బంకులు కూడా ఏర్పాటు చేసింది ఈ ప్రభుత్వం. ఇది వాస్తవం. ఎందుకంటే డ్రైవింగ్ డ్రైవింగ్ డ్రైవర్లకి మంచి అవకాశాలు వచ్చినాయి. మాకు ఎస్సీలకు కూడా సంక్షేమ పథకాలలో కూడా ఈ ప్రభుత్వం అందజేస్తుంది. మేము కాబట్టి mrps పక్షాన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము ఒక కానుక ఇవ్వబోతున్నాం. ఎందుకంటే మాదిగలు, దళితులు, అన్ని వర్గాల ప్రజలు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లోని నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవడం కోసం ప్రతి ఒక్కరు కృషి చేస్తారు. దీనికి అందరం కలిసి కేవలం ఎస్సీలు, బీసీలే కాకు అన్ని వర్గాల ప్రజలు కలిసి ఓట్లు వేస్తున్నారు. రేపు మెజార్టీతోని గెలవబోతుండ్రు. కాబట్టి ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలోని ఈ ప్రాంతంలోని ఒక శ్రీశైలం యాదవ్ గారి కుమారుడు నవీన్ యాదవ్ గారు ఆర్థిక ఇబ్బందులు, ఎందుకంటే పిల్లలు పాపం ఎవరైతే దళితులు కానీ పేద విద్యార్థులు కానీ వారికి ఆర్థిక విధానాన్ని చేపట్టి వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సహాయం కూడా అందుబాటులో చేసిన వ్యక్తి నవీన్ యాదవ్ గారు. కాబట్టి అలాంటి వ్యక్తిని గెలిపించుకోవాలని చెప్పేసి మేము మనం చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.